అందరికీ నమస్కారం. నా పేరు మేడిశెట్టి ఇస్రాయేల్. మాది రామచంద్రపురం నియోజకవర్గం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో శెట్టిబలిజ రాజకీయ ప్రస్తావన అనే అంశంపై మాట్లాడడానికి ఈ వీడియో చేశాను. ఈ వీడియో చూసే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్. ఈ తెలుగు యువత మేలుకో అనే ఈ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ని ఆదరించవలసిందిగా మీ అందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ ఈ రోజున రామచంద్రపురం నియోజకవర్గం అనే పేరు వచ్చేటప్పటికి ఇది శెట్టిబలిజల సామాజిక వర్గానికి చెందిన నియోజకవర్గం అని చెప్పి ముద్రపడడానికి గల కారణం కీర్తిశేషులు శ్రీ పిల్లప్పారావు గారు. ఆయన 1978వ సంవత్సరంలో జాతీయ పార్టీలను కాదని మహా మహా గొప్ప గొప్ప వ్యక్తులు పోటీలో ఉన్నప్పటికీ కూడా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి శెట్టిబలిజ జాతికి వన్నె తెచ్చినటువంటి మహా వ్యక్తి శ్రీ కీర్తిశేషులు పిల్లప్పారావు గారు. ఆయన 1978లో వేసినటువంటి విత్తనం, రాజకీయ బీజం ఈ రోజున చెట్టై వృక్షమై మహావృక్షమై ఈ రోజున అనేక మందికి ఈ నియోజకవర్గం రాజకీయ భిక్ష పెట్టినటువంటి ఈ నియోజకవర్గం. కారణం ఏంటో తెలుసా? ఆ రోజు శ్రీ పిల్లప్పారావు గారు వేసినటువంటి బీజమే ఈ రోజున ఈ నియోజకవర్గం నుండి మంత్రులు, ఎమ్మెల్యేలు చేసింది ఈ నియోజకవర్గం, మంత్రులను చేసింది ఈ నియోజకవర్గం, రాజ్యసభ సభ్యులను చేసింది ఈ నియోజకవర్గం, ఉప ముఖ్యమంత్రి చేసింది ఈ నియోజకవర్గం. ఇలా జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అనేక మంది ఈ రోజున ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి ఎన్నిక కాబడడానికి గల కారణం కీర్తిశేషులు పిల్లప్పారావు గారు. ఆయన ఖచ్చితంగా మనం స్మరించుకోవాలి. ఎందుకంటే ఈ శెట్టిబలిజ సామాజిక వర్గానికి మొట్టమొదట ఈ యొక్క ఈడిగ అనేటువంటి నామకరణం తీసి శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని నామకరణం చేసినటువంటి దొమ్మేటి వెంకటరెడ్డి గారు అయితే ఈ నియోజకవర్గానికి శెట్టి బలిజలకు అప్పుడు ఇప్పుడు భవిష్యత్తులో కూడా గుర్తింపునిచ్చేది శ్రీ పిల్లప్పారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అయితే 1978లో ఆయన పోటీ చేసి ఘన విజయం సాధించడం జరిగింది. తర్వాత 1985లో మేడిశెట్టి వీరవెంకటరామారావు గారు తెలుగుదేశం నుండి పోటీ చేసి గెలుపొందారు. అక్కడ తాకుండా 1989లో కాంగ్రెస్ తరఫున పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు పోటీ చేసి గెలుపొందడం జరిగింది. తర్వాత కాలంలో అంటే 1994 సంవత్సరంలో ఇక్కడ గుత్తులు సూర్యనారాయణ బాబు గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు చాలా బలమైనటువంటి స్థాయిలో పోటీలు ఉండడం వల్ల రెండు కోతులు దెబ్బలాడుకుంటే మధ్యలో ఏదో పట్టుకెళ్ళినట్టుగా సామెత ఉంది కదా, ఆ సామెత ప్రకారం ఈ ఇద్దరు కూడా బలమైనటువంటి జననేతల కారణం ఆ రోజున ఓటు చీలిపోవడం వల్ల ఇండిపెండెంట్గా పోటీ చేసి తోట త్రిమూర్తులు గారు ఇక్కడ గెలుపొందడం జరిగింది. అయితే అయ్యి కూడా అరకొర ఓట్లతో 2200 ఓట్లు సిల్లరతో తోట త్రిమూర్తులు గారు ఈ యొక్క 1994లో గెలవడం జరిగింది. తర్వాత 1999లో కూడా ఇదే బోసు గారు, ఇదే సూర్యనారాయణ బాబు మళ్ళీ ఓట్లు చెల్లడాన్ని బట్టి మరలా అరకొర మార్కులతో మరలా తోట త్రిమూర్తులు గారు ఇక్కడ ఎన్నికవడం జరిగింది. అయితే 2004లో శెట్టిబలిజలంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి జిల్లా సంఘం అంతా కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి శెట్టిబలిజ నియోజకవర్గం అనేటువంటి పేరు పోయే పరిస్థితి ఉంది, దీన్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలని చెప్పి గుత్తులు సూర్యనారాయణ బాబు గారిని తగ్గించి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని స్వతంత్ర అభ్యర్థిగా ఇక్కడ నిలపడం జరిగింది. అయితే అత్యధికమైనటువంటి ఓట్లతో భారీ ఘన విజయాన్ని సాధించడం పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు జరిగింది. ఇంకా సూర్యనారాయణ బాబు గారు, బోసు గారుకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడడానికి ఇది సమయం కాదు కాబట్టి నేను ఆ విషయాలు మాట్లాడట్లేదు. అక్కడ అయితే ఒడంబడిక అయితే ఖచ్చితంగా జరిగింది, ఒడంబడిక మేరడం కూడా జరిగింది. 2009 కాడికి వచ్చేటప్పటికి 2004లో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఇండిపెండెంట్గా గెలిచి కాంగ్రెస్లో గెలవడం జరిగింది. తర్వాత ఆయన మంత్రి అవడం, ఉప ముఖ్యమంత్రి అవడం, రెవెన్యూ శాఖ మంత్రి అవడం ఇవన్నీ కూడా టకటక జరిగిపోయినాయి. తర్వాత మళ్ళీ ఇదే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు 2009లో పోటీ చేయడం జరిగింది. 2009లో కూడా మరి భారీ విజయం సాధించినటువంటి చరిత్ర ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి ఉంది. తర్వాత బై ఎలక్షన్లో ఇక్కడ శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి ఓడిపోవడానికి గల కారణం బోసు గారు ఇక్కడ ఉన్నటువంటి శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని కానీ, అంటే చందాలేసి గెలిపించారండి ఇక్కడ బోసు గారిని, ఆ యొక్క శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని కానీ కార్యకర్తలను కానీ సంప్రదించకుండా రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి భక్తితో ఆయన రాజీనామా చేయడం వల్ల వెంటనే ఆయన ఆ ఎలక్షన్లో తీవ్ర సామాజిక వర్గం కానీ లేకపోతే ఈ కార్యకర్తలు కానీ తీవ్ర నిరాశలకు లోనవడం వల్ల తోట త్రిమూర్తులు గారు గెలవడం జరిగింది. ఇంకా 2019 కూడా వచ్చేటప్పటికి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఇక్కడ నేను పోటీ చేసే పరిస్థితి లేదు అంటే సేమ్ శెట్టిబలిజ సమాజ వర్గం నుంచి గోదావరి నుంచి వచ్చినటువంటి రాజోలు ప్రాంతం నుంచి వచ్చినటువంటి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారు 2019లో ఇక్కడ వైసీపీ నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించడం జరిగింది. ఆయన కూడా మంత్రి అయ్యారు, మూడు శాఖలుగా ఆయన మంత్రి అయ్యారు. తర్వాత ఆ పరంపర 2024లో కూడా ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థిగా శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు పోటీ చేసి మునుపెన్నడూ లేని విధంగా 26,000 ఓట్లతో గెలుపొందడం గల కారణం శెట్టిబలిజ సామాజిక వర్గం. అయితే ఇప్పుడు చెప్పినటువంటి ఈ చరిత్ర అంతటికి మూలం ఏంటంటే ఇక్కడ రాజకీయ చైతన్యం ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తులు వేరొక చోట నుంచి వచ్చినప్పటికీ కూడా కేవలం ఇక్కడ శెట్టిబలిజ అనేటువంటి సామాజిక వర్గం ఆ నేమును బట్టే ఇక్కడ వాళ్ళు గెలిపించడం కానీ లేకపోతే వాళ్ళు పదవులు రావడానికి కానీ కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ చైతన్యం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇంతమంది ఇక్కడ ఎన్నిక కావడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ తాలూకా శెట్టిబలిజ సంఘం. ఈ తాలూకా శెట్టిబలిజ సంఘం వల్లనే ఈ రోజున ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు కాగలిగారు, మంత్రులు కాగలిగారు, జడ్పీటీసీలు కాగలిగారు, సర్పంచులు కాగలిగారు, ఎంపీపీలు కాగలిగారు. ఇంతమంది రాజకీయంగా అభివృద్ధి చెందడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ శెట్టిబలిజల్లో రాజకీయ చైతన్యం ఒకటి ఉంది, ఇక్కడ తాలూకా శెట్టిబలిజ సంఘం ఉంది కాబట్టి ఈ రోజున ఇన్ని పదవులు ఇక్కడ సాధించడానికి గల కారణం. కానీ కొంతమంది ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో తాలూకా శెట్టిబలిజ సంఘాన్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారు. అది తగదని నేను ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే మీ నియోజకవర్గాల్లో పోటీ చేసినప్పుడు మీరు అక్కడ ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తిని కానీ అక్కడ అక్కడ పార్టీ తరపు నుంచి పోటీ చేసిన శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని కానీ మీరు నెగ్గించుకున్నటువంటి దాఖలాలు లేరు. మీరు మీ నియోజకవర్గాల్లో మీరు ఎమ్మెల్యేలు కానీ మీరు గెలిపించుకోలేరు, పోటీ చేయలేరు. కానీ ఇక్కడ రాజకీయ చైతన్యం ఉన్నటువంటి నియోజకవర్గం ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గానికి మీరు పేర్లు పెడుతూ ఇక్కడ శెట్టిబలిజ సంఘాన్ని కించపరుస్తూ ఇక్కడ శెట్టిబలిజ తాలూకా సంఘాన్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నది ఏమనగా, ఈ నియోజకవర్గంలో శెట్టిబలిజల గురించి మాట్లాడేటప్పుడు, ఈ నియోజకవర్గంలో తాలూకా శెట్టిబలిజ సంఘం గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఒకసారి చరిత్ర తెలుసుకుని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్న మాట్లాడే వాళ్ళకి. ఎందుకంటే సోదరులారా, ఈ రోజున ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే ఈ నియోజకవర్గంలో రాజకీయ చైతన్యం ఎలా శెట్టిబలిజ అని పేరు చెప్పేటప్పటికీ రామచంద్రపురం సడన్గా గుర్తొచ్చేది ఏంటంటే రామచంద్రపురం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో అంత చైతన్యం ఉన్నటువంటి నియోజకవర్గం. ఇంకా చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప గొప్ప స్పీచ్లు ఇస్తామన్నారు, మరి వాళ్ళకి తెలియదేమో. కాబట్టి దయచేసి ఈ రామచంద్రపురంలో ఉన్నటువంటి శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని కించపరచడం కానీ, ఇక్కడ తాలూకా సంఘం శెట్టిబలిజ సంఘాన్ని కించపరచడం కానీ చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మీరు తెలియజేస్తూ హెచ్చరిక చేస్తూ సెలవు. Thank you.